అయితే రూరల్ దగ్గరికి వెళ్ళొచ్చు.
వెళ్దాం.
మెడిటేషన్ క్లాసెస్ జరుగుతున్నాయండి.
ఇక్కడదే కదా దివాన్ వీధి అండి.
వాణి అపార్ట్మెంట్లో కూడా ఉందండి, దివాన్ వీధి.
దివాన్ వీధి కూడా ఉందండి. ఇప్పుడు ఇందులో మీ ఫోన్ నెంబర్ ఏమంటే
రండి ఎప్పుడైనా రేపు సండే.
ఏదో ఒక టైం
అందులో మీకు భగవంతుడి బ్లెస్సింగ్ ఉంటుంది. కర్మ మరియు యోగం అంటే కర్మ ఒకటే చేస్తూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటే టెన్షన్లోకి అలా వెళ్ళిపోతుంటాం. కానీ కర్మ చేస్తూ కూడా భగవంతుడి యొక్క స్మరణ, యోగం అంటే భగవంతుడి స్మరణ అంటే ఈ రెండింటికి బ్యాలెన్స్ పెట్టుకోవడం ద్వారా నిర్ణయ శక్తిని పెంచుకుని సదా నిశ్చింతలు అవ్వాలి అంటారు. ఈ రెండింటి బ్యాలెన్స్ ఉండడం వల్ల నిర్ణయ శక్తి పెరుగుతుంది మనకి. అలా కాకుండా ఓన్లీ కర్మ మీద పడిపోయామనుకోండి, దాని గురించి ఆలోచించేస్తున్నాం అనుకోండి, ఆ టైంకి ఏం ఆలోచిస్తున్నామో ఏ నిర్ణయం తీసుకోవాలో అది తెలియక లాస్ట్కి చింత కింద అయిపోతుంది మనకి. అందుకే నిశ్చింతగా ఉండాలంటే కనుక కర్మ మరియు యోగం రెండింటి బ్యాలెన్స్ పెట్టుకోవాలి. యోగం అంటే ఏం లేదండి, ఆ ఈశ్వరుణ్ణి ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ ఉండడం, కర్మ చేస్తూ మధ్యలో రిఫ్రెష్ అవ్వడం అన్నమాట. మైండ్ మనకి విషయాల్లో పడిపోకుండా రిఫ్రెష్ అవ్వాలి. రండి ఎప్పుడైనా మెడిటేషన్ క్లాసెస్ వెళ్దాం.
ఇక్కడ ఎవరు కొంతమంది వస్తారండి మెడిటేషన్ వెళ్తారు. అంటే ఇప్పుడు యోగా అలాంటి ఇదే ఉండాలి కదా.
యోగా ఎక్సర్సైజెస్ ఉంటాయండి.
భగవంతుడి గురించి మనకు తెలియపరుస్తూ ఉంటారు.
మెయిన్ మెడిటేషన్ కోసం చెప్తారన్నమాట ఈశ్వరుడి గురించి.
ఓకే. శ్రీగారు ఉన్నట్టున్నారు, ఇదే బయటకు వెళ్ళారా?
శ్రీగారు ఇప్పుడు జస్ట్ వెళ్ళాను.
వస్తారండి. ఇంకెవరైనా పెడతారు
ఎప్పుడైనా క్లాసెస్ ఇప్పుడు వీళ్ళందరికీ ఏదన్నా స్ట్రెస్ మేనేజ్మెంట్ క్లాసెస్ అవన్నీ చెప్పమంటే చెప్తాము.
ఒకసారి చెప్పండి, వస్తాను. అలాగే అండి, అలాగే. స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి ఒకసారి పెడతా ఉన్నాం.
చెప్పవచ్చు. మాది నెంబర్ ఉంటుందండి అందులో ఫోన్ నెంబర్.
ఇందులో ఈ ఫోన్ ఇందులో ఉంటుంది.
ఇది ఆ బ్రహ్మకుమారి అండి.